సంఖ్యాకాణము ముప్పై రెండవ అధ్యాయము రూబేనీయులకును గాదీయులకును అతి విస్తారమైన మందలుండెను కనుక యాజరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకుని వారు వచ్చి మోషేను యాజకుడకు ఎలియాజరును సమాజ ప్రధానులతో అతారోతు దీబోను యాజరు నిమ్రా హెష్బోను ఏలాలే షబాము నిబో బెయోను అను స్థలములు అనగా ఇస్రాయేలీల సమాజము ఎదుట ఇహోవా జయించిన దేశము మందలకు తగిన ప్రదేశము నీ సేవకులమైన మాకు మందలు కలవు కాబట్టి మా ఎళ్ల నీకు కటాక్షము కలిగిన ఎడల మమ్మను యోర్దాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా ఇమ్మనగా మోషే గాదీయులతోనూ రూబేనీయులతోనూ మీ సహోదరులు యుద్దమునకు పోవుచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా ఎహోవా ఇస్రాయేలీలకు ఇచ్చిన దేశమునకు వారు వెళ్లక ఎండునట్లు మీరేలా వారి హృదయములను అధైర్యపరచుదురు దేశమును చూచుటకు కాదేశు బర్సేయులో నుండి మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును ఆ చేసిరు చేసిరి కదా వారు ఇష్కోలు లోయలోనికి వెళ్లి ఆ దేశమును చూచి ఇస్రాయేలీల హృదయమును అధైర్యపరిచిరి గనుక ఎహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్లకపోయిరి ఆ దినమున ఎహోవా కోపము రగులుకొని ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశములో నుండి వచ్చిన మనుష్యులలో పూర్ణ మనస్సుతో ఎహోవాను అనుసరించిన కెనజీయుడగు యపున్నే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యహోశివయు తప్ప మరి ఎవడనూ పూర్ణ మనస్సుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రమాణపూర్వకముగా నిచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరూ చూడనే చూడరని ప్రమాణము చేసెను అప్పుడు ఎహోవా కోపము ఇస్రాయేలీల మీద రగులు కొనగా ఎహోవా దృష్టికి నడత నడిచిన ఆ వారందరూ నశించు వరకు అరణ్యములో నలుబడి ఏండ్లు ఆయన వారిని తిరుగులాడ చేసెను అప్పుడు ఇస్రాయేలీల ఎడల యహోవాకు కోపము మరి ఎక్కువగా పుట్టించినట్లుగా ఆ పాపుల సంతానమైన మీరు మీ తండ్రులకు ప్రతిగా బయలుదేరియున్నారు మీరు ఆయనను అనుసరింపక వెనుకకు మళ్లీన ఎడల ఆయన ఈ అరణ్యములో జనులను ఇంకా నిల్వ చేయును అట్లు మీరు ఈ సర్వ జనమును నశింపచేసదురనెను అందుకు వారు అతని ఎద్దకు వచ్చి మేము ఇక్కడ మా మందల కొరకు దొడ్లను మా పిల్లల కొరకు పురములను కట్టుకుందుము ఇస్రాయలీలను వారి వారి స్థలములకు చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధమునకు సిద్దపడి సాగుదుము అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భయము చేత ప్రాకారము గల పురములలో నివసింపవలెను ఇస్రాయేలీలలో ప్రతివాడును తన తన స్వాస్థ్యమును పొందువరకు మా ఇండ్లకు తిరిగి రాము తూర్పు దిక్కున యవర్దాను యువతల మాకు స్వాస్థ్యము దొరికెను గనుక ఎవర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యము పొందమనిరి అప్పుడు మోషే వారితో మీరు మీ మాట మీద నిలిచి యహోవాస్ సన్నిధిని యుద్దమునకు సిద్దపడి ఎహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెళ్లగొట్టు వరకు ఎహోవాస్ సన్నిధిని మీరందరూ యుద్ద సన్నద్దులై యోర్దాను అవతలికి వెళ్లిన ఎడల ఆ దేశము ఎహోవాస్ సన్నిధిని జయింపబడిన తరువాత మీరు తిరిగి వచ్చి ఎహోవా దృష్టికి ఇస్రాయేలీల దృష్టికి నిర్దోషులై ఎందుకు అప్పుడు ఈ దేశము ఎహోవాస్ సన్నిధిని మీకు స్వాస్థ్యమగును మీరు అట్లు చేయని ఎడల యహోవా దృష్టికి పాపము చేసిన వారొగుదురు గనక మీ పాపము మిమ్మను పట్టుకొనును అని తెలుసుకొనుడి మీరు మీ పిల్లల కొరకు పురములను మీ మందల కొరకు దొడ్లను కట్టుకుని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున చేయుడనెను అందుకు గాదీయులను రూబేనీయులను మోషేతో మా ఏలినవాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసేదము మా పిల్లలు మా భార్యలు మా మందలు మా సమస్త పశువులు అక్కడ గిలాదుపురములలో ఉండును నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు యహోవా సన్నిధిని యుద్దము చేయటకు ఎవర్దానో అవతలికి వచ్చేదని కాబట్టి మోషే వారిని గూర్చి యాజకుడైన నూను కుమారుడైన యహోశువకును ఇస్రాయేలీల గోత్రములలో పితృల కుటుంబముల ప్రధానులకును ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను గాదీయులను రూబేనీయులను అందరూ ఎహోవాస్ సన్నిధిని యుద్ధమునకు సిద్దపడి మీతో కూడా ఎవర్దాను అవతలికి వెళ్లిన ఎడల ఆ దేశము మీ చేత జయింపబడిన తరువాత మీరు గిలాదు దేశమును వారికి స్వాస్థ్యముగా ఇయ్యవలెను అయితే వారు మీతో కలిసి యోధులై అవతలికి వెళ్లని ఎడల వారు కనాను దేశమందే మీ మధ్యన స్వాస్థ్యములను పొందదురనగా గాదీయులను రూబేనియులను నీ దాసులమైన మాతో చెప్పినట్లే చేసేదము మేము ఎహోవా సన్నిధిని యుద్ద సన్నద్దులమై నది దాటి కనాను దేశంలోనికి వెళ్లేదము అప్పుడు యోర్దాను యువతల మేము స్వాస్థ్యమును ఉత్తరం ఉత్తరమిచ్చిరి అప్పుడు మోషే వారికి అనగా గాదీయులకును రూబేనీయులకును ఏసేపు కుమారుడైన మనషే అర్ధగోత్రపు వారికిని అమోరీయుల రాజైన సిహోను రాజ్యమును భాషానురాజైన ఓగు రాజ్యమును దాని ప్రాంత పురములతో ఆ దేశమును చుట్టూ నుండు ఆ దేశపురములను ఇచ్చను గాదీయులు దీబోను అతారోతు అరోయేరు అత్రోతు షోపాను యాజరు యొగ్బెహా బేత్నిమ్రా బేథరాను అను ప్రాకారములు గల పురములను మందల దొడ్లను కట్టుకుని రూబేనీయులు మారుపేరు పొందిన హిష్బోను ఏలాలే కిరతాయుము నిబో బయల్మెయోను షిబ్మా అని పురములను కట్టి తాము కట్టిన ఆ పురములకు వేరు పేర్లు పెట్టిరి పెట్టి కుమారులైన మాఖీరియులు గిలాదు మీదికి పోయి దాన్ని పట్టుకుని దానిలోనున్న అమోరియులను వెళ్లగొట్టిరి మోషే మనషే కుమారుడైన మాకీరుకు గిలాదునిచ్చెను అతడు అక్కడ నివసించెను మనషే కుమారుడైన యాయూరు వెళ్లి వారి పల్లెలను పట్టుకుని వారికి యాయూరు పల్లెలని పేరు పెట్టెను నోబహు వెళ్ళి కెనాతును దాని గ్రామములను పట్టుకుని దానికి నోబహు అని తన పేరు పెట్టెను